జగన్మోహన్ రెడ్డి కాలంలో అసలు ఏం జరిగింది? ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చిండ్రా? ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చిండ్రా? ఆ ఇచ్చిన ఉద్యోగాలన్నీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కార్యకర్తలు అంటున్నారు. వాస్తవాలు కొంచెం ఆలోచించండి. మీరు రాజకీయంగా కాదు, మీ పల్లెల్లోకి వెళ్ళండి. ఇది ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నట్టు కాదు, వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు ఉంది. ఏంటంటే ఏదైతే సచివాలయాల్లో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేశాడో, గ్రామ సచివాలయాల్లో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ ఉంది కదా, అది ఒకేసారి కాకుండా సంవత్సరానికి ఒక 10,000 20,000 కానీ చేస్తుంటే బాగుండేది. అటు చేయలే, డిఎస్సి వేయకుండా ఆపినాడు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ జరిగి రకరకాల సంస్థల్లో రిక్రూట్మెంట్ జరిగినాయి. కానీ చెప్పుకోవడం చేతగాల. ఎందుకంటే ఆయన పొలిటీషియన్ కాదు కదా, అంత కార్పొరేట్ స్టైల్లో చేసింది కాబట్టి ఇప్పుడు అదే అతని పత్రం. ఆయన చేసినటువంటి పనులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం శాసనసభలో మనమే ఒక్కోటి ఒక్కోటి ఎత్తి చూపుతున్నాం, ఇది చేశాడు, ఇది ఎందుకు చేయలేదు అని. సో రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేసి